హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను రాగి పిండి గుడ్లతో ఇప్పుడు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే ఈ రెసిపీ అయితే ఇప్పుడు మీకోసం తక్కువ సమయంలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. దీనికోసం నేను మీడియం సైజు రెండు కప్పులు తీసేసుకొని రెండు కప్పులతో రాగి పిండిని తీసేసుకున్నానండి. మీడియం సైజు కప్పులతో తీసేసుకున్నాను. ఈ కప్పులతో పిండి అయితే కరెక్ట్గా సరిపోతాయండి రెండు గుడ్లు అయితే. ఇంకా పెద్ద సైజు కప్పులతో అయితే ఒక ఫోర్ ఎగ్స్ లాగా వేసేసుకోండి. నేను రెండు కప్పులతో రాగి పిండిని రెండు గుడ్లను అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ రాగి పిండిని వేసేసుకుందామండి. ఈ రెండు కప్పుల రాగి పిండిని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో ఈ గుడ్లను కూడా వంపేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం మొత్తాన్ని కూడా. ఈ రెండు కప్పుల పిండికి రెండు ఈ రెండు ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం ఎగ్స్ కూడా పిండికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులో మీడియం సైజు ఆనియన్ అండి సన్నగా తురిమేసుకుని వేసుకుంటాను. ఇందులోని మీరు కారం తినే బట్టి మిర్చి అయితే వేసేసుకోండి. నేను ఒక రెండు అయితే చిన్న సైజు తీసేసుకున్నానండి, చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు దంచైనా వేసుకోవచ్చండి. ఇది ఇది మెత్తగా దంచేసుకొని అయినా వేసుకోవచ్చు ఇంట్లో చిన్నపిల్లలు ఉండేటప్పుడు. ఇందులోనే కొద్దిగా క్యారెట్ తురుము ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుమండి, కొద్దిగా అల్లం తురుము వేసేసుకొని ఇందులో సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఏమాత్రం వేసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. వాటర్ వేయకముందే కలిపేసుకోవాలి. వాటర్ వేయకుండా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం దోశల పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో దానికంటే కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం.
ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకొని మొత్తం ఒకేసారి వేసేసుకున్నారంటే పలచగా అయిపోద్దండి పిండి, మీకు మంచిగా రావు స్నాక్ అనేది. చిన్న చిన్న ఊతప్పాల్లాగా వేసి చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఎటువంటి వంట సోడా ఏది కూడా అవసరం లేదండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. మరీ పలచగా కాకుండా కొద్దిగా ఈ విధంగా తిక్కగా ఉండేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. ఈ విధంగా ఉండాలి మనకి. ఈ విధంగా వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. ఎటువంటి పిండిలు కానీ ఇంకా రవ్వ కానీ ఏం వేయకుండా ఇవైతే వేసి చూపిస్తానండి. మీరు నార్మల్గా వేసుకోవాలంటే ఈ రాగి పిండితో అయితే దోశలైనా ఏవి కూడా కరెక్ట్గా రావండి, క్రాక్స్ వస్తాయి. అందుకు పిండి ఏదో ఒక పిండి కలిపి వేసేసుకుంటారు. ఇది నేను ఏ పిండి కూడా కలపకుండా ఇప్పుడు మీకు వేసి చూపిస్తానండి. ఈ విధంగా మొత్తం కలిప కలిపేసుకొని మూత పెట్టి ఉంచేసుకుందాం. ఉంచేసుకొని ఈలోగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ వేడి చేసేసుకుందాం అండి. మనకి ఈలోగా పిండి కొద్దిగా నాని వస్తుంది. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. మామూలు మీరు దోశల ప్యాన్ పెట్టేసుకున్నా పర్వాలేదు, చిన్న చిన్న ఊతప్పాలాగా వేస్తాం కాబట్టి దోశల ప్యాన్ అయినా ఇటువంటి ఫ్రై ఫ్రై ప్యాన్ అయినా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. తక్కువ ఆయిల్లోనే మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోద్దండి. పిల్లలకి ఈ విధంగా తక్కువ ఆయిల్లో బ్రేక్ఫాస్ట్గా బాక్సుల్లో కూడా పెట్టే పెట్టేసుకోవచ్చండి, స్నాక్స్గా అయినా. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని చిన్న చిన్న ఊతప్పాల్లాగా వేసేసుకుందాం పిండినైతే. కొద్దిగా వేడవ్వాలండి ఆయిల్ మనకి. చూడండి, మనకి ప్యాన్ వేడైంది, ఆయిల్ కూడా కొద్దిగా వేడైందండి. ఇప్పుడు చిన్న చిన్న ఊతప్పాలుగా వేసేసుకుందాం. ఒకసారి పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. మరొకసారి ఐదు నిమిషాలు మనకి ఇది నానిందండి, మంచిగా వస్తాయి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఇటువంటి గుంత గరిటె లాంటిది ఉంటే వీటితో అయితే వేసేసుకోండి, మంచిగా వస్తాయి చిన్న చిన్నగా. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని కొద్ది కొద్దిగా తీసేసుకొని వేసేసుకోవాలండి. ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఊతప్పాల్లాగా వేసుకుంటానండి చిన్న చిన్నగా.
ఈ విధంగా మూడు వచ్చే ప్యాన్కి అయితే ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒకవైపు వేయించుకుందామండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి వేగేటప్పుడు. చూద్దామండి ఒకవైపు వేగేయలేదు. చూడండి, ఒకవైపు అయితే మనకు వేగేయండి, రెండో వైపు తిప్పేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకోవాలండి. ఈ విధంగా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత పెట్టి అయితే త్రీ మినిట్స్ ఉంచేసుకున్నానండి. రెండో వైపు కూడా వేగిందో లేదో చూద్దాం. చూడండి, రెండో వైపు కూడా వేగిపోయింది మంచిగా. మనకి త్రీ మినిట్స్ ఉంచేసుకుంటే మంచిగా వేగుతాయండి రెండో వైపు కూడా. ఇప్పుడు ఇవైతే తీసేసుకుందాం ఒక ప్లేట్లో. ఈ విధంగా తీసేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి, ఇప్పుడు డైరెక్ట్గా వేసేసుకుందాం. సైడ్స్ కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా అండి, ముందు నేను ఏ విధంగా అయితే వేసేసుకున్నానో అదే విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వేసేసుకోవాలి. ఒకదానికొకటి అంటకుండా ఈ విధంగా వేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఒక ఫోర్ లాగా వేసే వేసుకుంటున్నాను. ఇంతే అండి. ఈ విధంగా వేసేసుకొని సైడ్స్ కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ముందుగా నేను ఆయిల్ ఇప్పుడు వేయలేదు కదండి వేసేటప్పుడు, అందుకోసమని కొద్దిగా సైడ్స్ వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒకవైపు అయితే వేగేయండి, రెండో వైపు తిప్పేసుకుందాం. సేమ్ ముందు ఏ విధంగా అయితే వేయించుకున్నానో అదే విధంగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగేటప్పుడు రెండో వైపు తిప్పేసుకోవాలి. ఈ ఈ విధంగా తిప్పేసుకొని ముందు నేను ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకున్నాను కదండి, ఆ విధంగా త్రీ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మొత్తాన్ని కూడా చేసి చూపిస్తానండి. కొద్దిగా పిండి ఉంది, అది కూడా సేమ్ ఇదే విధంగా వేసి చూపిస్తాను.
చూడండి, చాలా టేస్టీగా ఉండే రాగి పిండి ఎగ్స్తో చేసిన స్నాక్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను ఎగ్స్ వేసిన స్మెల్ కూడా రావట్లేదండి. తింటుంటే అసలు ఎగ్స్ వేసినట్టు కూడా తెలియట్లేదు, అంత బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చేయండి, ఎగ్ స్మెల్ కూడా రావట్లేదు. ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. మీరు గ్రేవీ కర్రీతో అయినా టమాటా సాస్తో అయినా తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. నార్మల్గా అయినా తినేవచ్చండి. నార్మల్గా తినేసినా సరే ఏం ఏం పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. మనం ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి నార్మల్గా కూడా తినొచ్చండి. మీకు నార్మల్గా ఇష్టం లేదనుకునేటప్పుడు టమాటా సాస్తో అయినా గ్రేవీ కర్రీ ఏదైనా చేసేటప్పుడు ఆ కర్రీతో అయినా చే ఇదైతే తినొచ్చండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చూసారా, ఈ విధంగా చేసి పెట్టేసుకోండి, చాలా బాగున్నాయండి. చూడండి, లోపల వరకు కూడా మంచిగా మనకు ఉడికింది. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఈ రాగి పిండి ఎగ్స్తో చేసిన ఈ స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.